Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Renault Duster RXL 85 PS variant, 2016 6వ నెల బండి, First owner vehicle, second owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 68,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. వెహికల్ది చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి వెహికల్ ఇంటీరియర్, ఎక్స్టీరియర్ మొత్తం చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇది చూసుకున్నది లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్, ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది, చూసుకోవచ్చండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం అయితే ఒరిజినల్గా అవుతుంది. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది ఫ్రంట్ సెక్షన్ మొత్తం. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అటువంటివి అయితే ఏం లేవండి. కంపెనీ మార్కింగ్స్ అవన్నీ కూడా అదే విధంగా అవుతున్నాయి, చూసుకోవచ్చు. కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు రైట్ సైడ్ వ్యూ కూడా. వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక 60% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. లోపల సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఇంటీరియర్ ఏ విధంగా ఉందో దానికి తగ్గట్టు సీట్ కవర్ కూడా వేయించుకోవడం అనేది జరిగింది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చిందండి. మనం వెహికల్ తీసుకుంటే మనకు చేంజ్ చేసి ఇస్తారు ఫ్రంట్ గ్లాస్ అనేది, చూసుకోవచ్చు అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే రీడింగ్ చూసుకున్నట్లయితే 68,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. డ్రైవర్ సైడ్ ఒకటి అయితే వస్తుంది, సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. వెహికల్ అయితే ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. చూసుకోవచ్చు, ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సీట్ కవర్లు కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది, అది కంపెనీ గ్లాస్ అండి. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది. మనకి వెహికల్ తీసుకున్న తర్వాత గ్లాస్ అయితే చేంజ్ చేసి ఇచ్చేస్తారు వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక 50% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. చూసుకోవచ్చు, ప్రతిదీ కూడా చూసుకోవచ్చండి. డిక్కీలో కూడా రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా వెహికల్ చూసుకోవచ్చండి. గ్లాసులు చూసుకోవచ్చు. 2016 అయితే ఉంది. మనకి ఇది ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ అయితే ఇచ్చింది, మనకు చేంజ్ చేసి ఇస్తారండి. చూసుకోవచ్చు, గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది. మనకి ఎవరైతే తీసుకుంటామో మనకు చేంజ్ చేసి ఇస్తారు. భయ్యా 4-5 ఫోటో చూసుకోవచ్చు. ये గడా నయా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Renault Duster RXL 85 PS diesel version vehicle, 2016 6వ నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 68,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నది ఒక 50 to 60% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో కంపెనీ ఇచ్చిన మార్కింగ్స్, కంపెనీ ఇచ్చిన లేబుల్స్ కూడా పోలేదండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది.
ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుందండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 4,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 4,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.